వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమంలో చంద్రరాహులు, పంచమ శనైశ్వరుని యొక్క సంచారం, అష్టమంలో బృహస్పతి, భాగ్యస్థిత శుక్రరాహులు, లాభస్థిత రవి, ద్వాదశిలో బుధకుజుల యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ప్రయత్నపూర్వకమైన విజయాలు చేకూర్చుకుంటారు. అంటే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది, శ్రమతో కూడుకున్న ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అర్ధాష్టమ చంద్రరాహుల సంచారం, మరి సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వ్యవహారం ఎక్కువ, అభివృద్ధి తక్కువ, ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. వృత్తిపరమైన విషయాల్లో కొంత శ్రమ ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. మానసిక ధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవిత భాగస్వామి నుంచి ఆరోగ్యరీత్యా ఖర్చు స్థానం పెరుగుతుంది. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు విద్యా సంబంధితమైనటువంటి విషయాల్లో కొంత శ్రమకాలం అనే చెప్పుకోవచ్చు. అంటే విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి మరి ఖర్చు స్థానం పెరుగుతుంది. మానసిక అనిశ్చిత వాతావరణం తొలగిపోవడం కోసం దైవిక కార్యాచరణ చాలా అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మరి ఇక వృశ్చిక రాశి వారికి అష్టమ బృహస్పతి, అర్ధాష్టమ చంద్రరాహుల వల్ల ప్రతి పనిలో శ్రమ కాస్త ఎక్కువగా ఉంది. మానసిక ఆందోళన చెందకండి, దైవబలాన్ని పెంచుకోండి. ప్రతి పనిలో ఆచితూచి అడిగేయండి. ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఇచ్చేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఇక వృత్తి వ్యాపారాల రీత్యా ఈ వారంలో ప్రారంభంలో కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ వారాంతంలో ఖర్చు స్థానం పెరుగుతుంది. ద్వాదశిలో కుజుని సంచారం వల్ల అనవసర హామీల వల్ల ఒత్తిడి భారం పెరుగుతుంది. రుణబాధ నుంచి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. Real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి లాభస్థిత రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్య పరిస్థితులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు రీత్యా ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. దశమ శుక్రకేతుల యొక్క సంచారం వల్ల అనవసర ధనక్షయం కానీ, అనవసరమైన లగ్జరీ వస్తువులు, విలాసవంతమైన కార్యాచరణ వల్ల స్త్రీల వల్ల అపవాద అవమానాలకు గురి కాకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కార్మికులకు, కర్షకులకు శ్రమకు తగిన ఫలితాలు కలుగుతాయి. సినీ కళారంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. రాజకీయ రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ద్వాదశ బుధకుజుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో కొన్ని రకాల మార్పులు, గృహ నిర్మాణాలు, ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, మరి రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. అలాగే దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. చక్కగా సోమవారం రోజు శివాలయ దర్శనం, మరి శుక్రవారం రోజు అమ్మవారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది వృశ్చిక రాశి వారికి. ఈ వారంలో వృశ్చిక రాశి వారు ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.